Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 12వ భాగాన్ని వినేద్దాం. శరత్ ఫోన్లో మాట్లాడడం విన్నానని చెప్పి శరత్ వైపు చూస్తుంది. అవునా వదినా అంటారు. మీ అన్నయ్య అంకుల్తో కలిసి ప్లాన్ చేయకపోయినా నేను మీ అన్నయ్యకి సారీ చెప్పేదాన్ని, కానీ అన్నీ తెలిసిన అంకుల్ కూడా ఇలా చేశాడు. ఇప్పుడు అమ్మ సెట్ అవ్వడానికి 1 వీక్ అన్నా పడుతుంది అని కళ్ళ వెంట వచ్చే నీటిని ఎవరికీ కనపడకుండా తుడుచుకుని, అత్తయ్య నేను డిన్నర్ ప్రిపేర్ చేసి చదువుకుంటాను, రికార్డ్ రాసుకోవాలి అని వేరే మాటకి అవకాశం ఇవ్వకుండా లోనికి వెళ్ళిపోయింది. చంద్ర, నువ్వు మంజుని బాధ పెట్టినట్టు ఉన్నావురా. అవునన్నయ్య, నువ్వు వదిన్ని టీచ్ చేద్దామనుకుని బాధ పెట్టినట్టున్నావు అని మంజుకి హెల్ప్ చేయడానికి కిచెన్కి వెళ్ళింది అనిత. చూడు చంద్ర, నువ్వు ఒక్కసారి మంజుతో మాట్లాడు. నీకన్నీ తెలుసు, కానీ ఒకసారి చెప్తున్నాను. ఆడపిల్ల అప్పటి వరకు ముఖ పరిచయం కూడా లేని వ్యక్తిని పెళ్లి చేసుకుని పుట్టిన దగ్గర నుండి పెరిగిన ఇంటిని, కన్న వాళ్ళని అందరినీ వదులుకొని ఏమీ తెలియని ప్రపంచమైన భర్త ఇంటికి వచ్చి దానిని తన ప్రపంచంగా మార్చుకుని ఆ వంశం వృద్ధి చెందడానికి కారణమవుతుందిరా. అలాంటి అమ్మాయికి బాధలోనూ సంతోషంలోనూ భర్త తోడుగా ఉండాలే కానీ ఆ అమ్మాయి బాధకి కట్టుకున్న భర్త కారణం కాకూడదురా. నేను ఏం చెప్పాలనుకున్నానో నీకు అర్థమైందని అనుకుంటున్నాను అని లోపలికి వెళ్ళిపోయారు లక్ష్మి గారు. నువ్వు చెప్పింది నిజమే అమ్మా, అది ఇష్టంతో చేసుకుంటే పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవచ్చు, కానీ నేను ఇష్టం లేకుండా చేసుకున్నానమ్మా. మంజుని చూసినప్పుడల్లా నాకు తను చేసిన పనే గుర్తుకొస్తుందమ్మా అని మనసులో అనుకుంటాడు. మంజు డిన్నర్ ప్రిపేర్ చేసి కొంచెంసేపు చదువుకొని డిన్నర్ టైంకి హాల్లోకి వస్తుంది. అందరూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ ఫినిష్ చేస్తారు. తర్వాత అందరూ పడుకోవడానికి వెళ్తారు. కబుర్లు చెప్పుకుంటూ అనిత పడుకుని పోతుంది. మంజుకి ఎంతసేపటికి నిద్ర రాదు. ఫోన్ తీసుకుని గార్డెన్లోకి వెళ్ళి అక్కడ కొంచెంసేపు తిరిగి గార్డెన్లో ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చుంటుంది. పైన బాల్కనీలో కూర్చుని ఏదో బుక్ చదువుతున్న శరత్ కింద గార్డెన్లో ఉన్న మంజుని చూసి అక్కడికి వెళ్తాడు. బెంచ్ మీద కూర్చున్న మంజు రాజశేఖర్ గారికి కాల్ చేసి, నాన్న ఎలా ఉంది అమ్మ, కామైందా, పడుకుందా అని అడుగుతుంది. హారా, ఇప్పుడే అన్నం పెట్టి పడుకోబెట్టాను. సారీ నాన్న, నా వల్లనే కదా వాసు అంకుల్కి అమ్మ సంగతి తెలిసి కూడా శరత్ ఏదో అడిగారని చెప్పి ఇలా చేస్తారని అనుకోలేదు. ఏదో అయిపోయిందిలేరా, ఇంక దాని గురించి వదిలే. శరత్కి తెలియదు కదా, అందుకే ఏదో నిన్ను టీచ్ చేద్దామని చేసుకుంటాడులే. బాబుని ఏమి అనమాకురా. మీరు ఫోన్ చేసినప్పుడు చాలా కోపం వచ్చింది నాన్న, కానీ తమాయించుకున్నాను. నాకు తెలీదా నా మంజు గురించి? నాన్న, నాకు అమ్మని చూడాలని ఉంది, రేపు ఒకసారి ఇంటికి వస్తాను, అత్తయ్యని అడుగుతారా? నేను వచ్చి మాట్లాడితే నార్మల్ అవుతుంది. సరేరా, రేపు కాలేజీ నుండి ఇక్కడికి రా, శరత్తో కలిసి మీ అత్తయ్యని అడుగుతాలే. నాన్న నేను వస్తాను, కానీ శరత్ గురించి నాకు తెలియదు, వస్తారో రారో. సరేలే చంటి. ఫోన్ పెట్టేసి కళ్ళు మూసుకుని కూర్చుంది. కిందకొచ్చిన శరత్ మంజు మాట్లాడిన మాటలు విన్నాడు. ఎందుకింత బాధపడుతుంది, అత్తయ్యకి ఏమైంది? సాయంత్రం ఫోన్ మాట్లాడిన దగ్గర నుండి బాధగా ఉంది. ఇందాక డిన్నర్ చేసేటప్పుడు కూడా పైకి నవ్వుతూ కనిపించింది.
ఏమిటి అని ఆలోచిస్తూ వెళ్ళి మంజు పక్కన కూర్చుని, ఏమైంది మంజు అంత బాధపడుతున్నావు? ఏం లేదు సార్. ఏం లేకపోతే మరి ఎందుకు ఇక్కడ కూర్చొని బాధపడుతున్నావు? ఓ, మా అమ్మ దగ్గర సింపతి కోసమా? చూడండి సార్, నాకు ఏమీ సింపతి కొట్టేయాలని అవసరం లేదు. అవునా, మరి ఇదేంటి? మా అమ్మ గుర్తొచ్చింది అందుకే. అవునా, సరే అయితే ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చో అని లెగిసి వెళ్ళిపోయాడు. వెళ్తున్న శరత్ వంక చూస్తూ, మనకి తెలియని వాళ్ళు బాధపడుతుంటేనే మనం ఓదార్చుతాం, కానీ ఈ మనిషి ఏంటి అలా వెళ్ళిపోతున్నాడు అనుకుంది. మళ్ళీ వెంటనే, మంజు నువ్వు వీక్ అవ్వకూడదు, నీకు సిచ్యువేషన్ ఏమిటి అనేది తెలుసు కాబట్టి హోప్స్ పెట్టుకోవద్దు అని తనకి తాను చెప్పుకొని వెళ్ళి పడుకుంటుంది. ఎప్పటిలాగానే వచ్చేశాడు అందరినీ మేల్కొలపడానికి మన భానుడు. ఆయన రావడంతోనే అందరూ లెగిసి ఎవరి పనులు వాళ్ళు స్టార్ట్ చేశారు. మంజు ఫ్రెష్ అయ్యి వచ్చి లక్ష్మి గారికి హెల్ప్ చేస్తుంది. టైం అవడంతో అందరూ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వస్తారు. బ్రేక్ఫాస్ట్ చేస్తూ, అత్తయ్య ఈరోజు కాలేజీ నుండి ఒకసారి ఇంటికెళ్ళి అమ్మని చూసొస్తాను, మరి మీకు నాన్న ఫోన్ చేస్తానని చెప్తారు. ఫోన్ ఎందుకులే అమ్మా, పర్వాలేదు, వెళ్ళి చూసిరా. చంద్ర నువ్వు కూడా వెళ్ళు మంజుతో. నేనా అన్నట్టు చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు కూడా వెళ్ళు, పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా వెళ్ళలేదు కదా. అయ్యో అత్తయ్య, సార్కి ఏమైనా పనుందేమో, ఎందుకు ఇబ్బంది పెట్టడం, మీరు ఓకే అంటే అనితని తీసుకుని వెళ్తాను. అనిత నీకు ఓకేనా? ఓకే వదిన, నేను వస్తాను. సరే మంజు, అనితని తీసుకుని వెళ్ళు, కానీ చంద్ర కూడా వస్తాడు అని శరత్ వైపు చూస్తారు లక్ష్మి గారు. ఇంకేమీ చేయలేక, మీరు బయలుదేరేటప్పుడు నాకు మీ ఇంటి అడ్రస్ లొకేషన్ షేర్ చేయి. అలాగే సార్. ఇంతలో హాల్లో ఫోన్ మోగుతుంది. లక్ష్మి గారు వెళ్ళి తీసి మాట్లాడతారు. అన్నయ్య చెప్పండి, ఎలా ఉన్నారు? మేం బాగున్నాం, మీరెలా ఉన్నారమ్మా? బాగున్నాం, వదిన ఎలా ఉంది? ఒకసారి మంజుని చూడాలని అంటుంది. తను చూసి మాట్లాడితే జయ నార్మల్ అవుతుంది, అందుకే ఒకసారి మంజుని పంపుతారా? అయ్యో అన్నయ్య ఏంటిది, ఇలా అడగాల్సిన పని లేదు, మీరు ఎప్పుడు రమ్మన్నా మంజు వస్తుంది. అలాగే చెల్లెమ్మ, మంజుతో బాబు కూడా వస్తే బాగుంటుంది, ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు ఇంటికి. చంద్ర ఒకడే కాదు, సూర్య అనిత కూడా వస్తారు ఈరోజు, ఓకేనా? అలాగే అమ్మా, సంతోషమైతే రాత్రికి డిన్నర్ ఇక్కడే చేస్తారు. అలాగే అన్నయ్య, మీ ఇష్టం అని ఫోన్ పెడుతుంది. డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి, సూర్య నువ్వు కూడా వెళ్ళు, వదిన వాళ్ళ ఇంటికి నైట్కి డిన్నర్ అంట అక్కడే, జాగ్రత్తగా వెళ్ళిరండి. మంజు ఒక్కసారిగా వెళ్ళి లక్ష్మి గారిని కౌగులించుకుని thanks అత్తయ్య అని అంది వెలిగిపోయే మొహంతో. Thanks ఎందుకమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండి. అలాగే అత్తయ్య అని మంజు అనిత కాలేజీకి వెళ్ళిపోయారు. సూర్య కూడా వెళ్ళిపోయాడు. అమ్మా ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళటం అవసరమా, మంజు వెళ్ళి వస్తే సరిపోతుంది కదా. చంద్ర, ఇది అసలే నువ్వేనా, ఎప్పుడు ఇంతిదిగా ఆలోచిస్తావు, అలాంటిది ఇలా మాట్లాడుతున్నావేంటి? పైగా తెలుసో తెలియకో నీ వల్ల వదిన సఫర్ అయ్యారు కాబట్టి వెళ్ళి క్షమాపణ చెప్పు. అమ్మా అలా అని కాదు. ఇంకేమీ మాట్లాడద్దు, సూర్య కూడా వస్తాడు అక్కడికి, అందరూ కొంచెంసేపు సరదాగా గడిపి డిన్నర్ చేసిరండి. ఇంకేం మాట్లాడలేక అలాగే అమ్మా అని కాలేజీకి స్టార్ట్ అయ్యాడు.
జయ ఎక్కడున్నావు? ఏంటండి, నేను కిచెన్లో ఉన్నాను. ఈరోజు సాయంత్రం కాలేజీ నుంచి మంజు వస్తుంది. అవునా, ఎంత మంచి వార్త చెప్పారు. శరత్ కూడా వస్తే బాగుంటుంది. శరత్ ఒక్కడే కాదు, అనిత, సూర్య కూడా వస్తారు. అవునా, వాళ్ళందరూ మొదటిసారి వస్తున్నారు కదా, అందరికీ బట్టలు పెడదామా? శరత్ ఏమంటాడో జయ. మంజుకే ఒప్పుకోలేదు కదా పెళ్ళి అప్పుడు. అప్పుడు వద్దన్నాడులే, కానీ ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి పెట్టి తీరాలి. మనం షాపింగ్కి వెళ్దాం, మీరు లంచ్కి ఇంటికి వచ్చేయండి సరేనా? అలాగే జయ, నీ ఇష్టం. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి రాజశేఖర్ గారు ఆఫీస్కి వెళ్తారు. జయంతి గారు హడావిడి మొదలైంది. అనిత, మంజు, సుమతి కాలేజీకి వచ్చారు. సుమతి, అనిత స్కూటీ పార్క్ చేయడానికి వెళ్లారు. మంజు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ పార్కింగ్ దగ్గర నించొనింది. ఇంతలో శరత్ కూడా వచ్చి బైక్ పార్క్ చేయడానికి వెళ్ళాడు. మంజు శరత్ని చూడదు. సుమతి వాళ్ళు బైక్ పార్క్ చేసి వచ్చారు. అనిత క్లాస్కి వెళ్ళిపోయింది. సుమతి మంజుతో, ఓయ్ నిన్న ఫోన్ చేస్తే ఎందుకే కట్ చేశావు? ఎందుకంటే నిన్న సార్ ఇంటికి వెళ్ళగానే పెద్ద డ్రామా చేశారు. చెంప చాలా పెయిన్ అని అసలు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చేశారు. నువ్వు చేసిన తర్వాత అమ్మ చేస్తే చూసుకోకుండా నువ్వు అనుకుని అమ్మని తిట్టాను. ఆంటీకి తెలిసిందా? ఎలా, ఎవరు చెప్పారు? ఆంటీ టెన్షన్ పడితే హెల్త్ బాగోదు కదా. అమ్మ సంగతి వాసు అంకుల్కి తెలుసు కూడా సార్ అడిగారని వెళ్ళి చెప్పి ఇద్దరు కలిసి పెద్ద డ్రామా చేసి అమ్మని ఇబ్బంది పెట్టారే. అవునా, మరి నువ్వేమీ అనలేదా? అంకుల్ ఇంట్లో బాంబు వేశాను కానీ సార్ని ఏమనలేదు. ఏ ఎందుకు? ఆంటీ విషయంలో ఎవరిని ఊరుకోవు కదా. నాన్న చెప్పారే ఏమీ చేయొద్దని, అందుకే. లేకపోతేనా నిన్న పొద్దున ఏదో పొరపాటుగా తగిలింది. నాకు వచ్చిన కోపానికి నిజంగా నా పంచ్ పవర్ ఏంటో చూపించేదాన్ని అని చేయి నొక్కుకుంటూ చెప్పింది. మంజు చెప్తున్న మాటలు వింటూ పక్కకు చూసిన సుమతికి వాళ్ళ మాటలు వింటూ నించునున్న శరత్ కనిపించాడు. శరత్ని చూసిన సుమతి మంజుకి చెప్పబోయేలోపే శరత్ చెప్పొద్దని సైగ చేశాడు. మంజు తన వేలో తను మాట్లాడుతుంది. నాన్న చెప్పారు కాబట్టి ఊరుకున్నాను కానీ లేకపోతేనా ఏం చేసేదాన్నో నాకే తెలీదు. పైగా అమ్మ ఎలా ఉందో అని నేను బాధపడుతుంటే వచ్చి ఏంటి సింపతి కోసమా అని అన్నాడు దొంగ మొహమోడు. వాడి మొహం దొంగ కోళ్ళు పట్టుకునేవాడు. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉంటాడు కానీ కనపడని కట్లపాము పగబట్టి కాటు వేసే నాగుపామే అని తిడుతూ ఉంది. మంజు తిట్లు వింటూ సీరియస్గా చూస్తూ ఉన్నాడు శరత్. సుమతి కంగారుగా, ఓసే ఎందుకే అలా అంటావు, వెనక ముందు చూసుకోవా, ఇప్పుడు ఎంతైనా నీ భర్త కదా. భర్త లేక తోటకూర కట్ట? భర్త అయితే తిట్టకుండా ఉండాలా అని రాజ్యాంగంలో ఏమన్నా రాసుందా ఏంటి? ఉంటే చూపించు. నన్నంటే ఏమీ అనేదని కాదు, కానీ అమ్మ బాధపడ్డానికి కారణమయ్యాడు, అదే నా బాధ. ఇప్పుడు ఎలా ఉంది ఆంటీకి? ఇప్పుడు కొంచెం నార్మల్ అయింది కానీ నన్ను చూసి మాట్లాడే వరకు ఆవిడ టెన్షన్ అలాగే ఉంటుంది. మరి వెళ్ళి రాకపోయావా?
ఈరోజు వెళ్తాను కాలేజీ నుండి. సార్ను కూడా వెళ్ళమని అత్తయ్య చెప్తే పెద్ద బిల్డప్ ఇచ్చాడు. నాకైతే ఒళ్ళు మండింది అని మళ్ళీ ఏదో అనబోతే సుమతి చేయి పట్టుకుని ఆపి క్లాస్కి వెళ్దాంరా, టైం అవుతుంది కదా అని చేయి పట్టుకుని తీసుకెళ్ళబోతే చేయి విదిలించుకుని, అబ్బా వదలవే, ఏంటి అంత కంగారు నీకు, ఇంకా టైం ఉంది కదా. ఒసే మంజు, చెప్పేది అర్థం చేసుకోవే. ఏంటి నీ బాధ? నా బాధ కాదు, ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు నీకే అర్థమవుతుంది. ఏముంది వెనక, ఏదో చూడకూడదని చూసినట్టు అలా అంటున్నావు అంటూ వెనక్కి తిరిగి ఒక్కసారి బిగుసుకుపోయింది. శరత్ కోపంగా చూస్తూ కనపడ్డాడు. హిహిహి అంటూ, సార్ మీరెప్పుడొచ్చారు అంది. సుమతి, నువ్వు క్లాస్కెళ్ళు, మంజు తర్వాత వస్తుంది. సుమతి వైపు వెళ్ళొద్దు అన్నట్టు చూసింది. సుమతి శరత్ వైపు చూసి, మంజు నేను వెళ్తాను, అసలే సార్ కోపంగా ఉన్నారే, మీ మధ్యలో నేనెందుకే, కొట్టుకున్నా తిట్టుకున్నా మీరిద్దరూ ఒకటే, నేను మీ ఇద్దరి మధ్యలో బుక్ అవను అని మంజు పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. మంజు శరత్ వైపు తిరిగి రాని నవ్వు నవ్వుతూ, ఏంటి సార్ ఉండమన్నారు, ఎక్కడికన్నా లాంగ్ డ్రైవ్కి తీసుకుని వెళ్తారా అని అడిగింది. నిన్ను లాంగ్ డ్రైవ్కి కాదే, కొండపైకి తీసుకుని వెళ్ళి అక్కడి నుండి తోసేయాలి అని ఉంది. ఎందుకు సార్, నేనేం చేశాను? మొగుడని గౌరవం కూడా లేకుండా ఎన్ని మాటలు అన్నావు? మొగుడా? వాడేవాడు? మొగుడనేవాడు మీలాగా ఉండడు అనుకుంటాను సార్. మీరు కేవలం రివెంజ్ కోసం పెళ్లి చేసుకున్నారు, అంతేకాని నన్ను ఇష్టంతో కాదు నన్ను చేసుకుంది, అందుకే కదా అంది. మరి నువ్వెందుకు చేసుకున్నావు? మా అమ్మ నాన్న కోసం. వాళ్ళు ఒక్కసారి నేను చేసిన పని వలన తలదించుకున్నారు, మళ్ళీ వాళ్ళు బాధపడకూడదని, అంతేకాకుండా ప్రేమించాను కదా మిమ్మల్ని, అందుకే చేసుకున్నాను. ఓహో, అంటే మీ అమ్మ వాళ్ళు బాధపడతారని నీ అభిమానాన్ని చంపుకునైనా మా ఇంట్లో ఉంటావా అంటాడు. సారీ, మా కాదు మన ఇంట్లో అనాలి, ఎందుకంటే నాకు ఆ ఇంటితో, ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మనిషితో నాకు బంధం ఉంది. ఓహో అలాగా, ఆ ఇంట్లో వాళ్ళతో బంధం ఉంది కానీ ఆ బంధాలు ఏర్పడడానికి కారణమైన వాడితో నీకే బంధం లేదు కదా. ఇప్పుడు లేకపోవచ్చు కానీ. మంజు ఏదో చెప్పబోయేసరికి వెనక నుండి, శరత్ సార్ మీరు ఇక్కడున్నారా, మిమ్మల్ని ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారు అని అటెండర్ వచ్చి చెప్పాడు. హా వస్తున్నాను అని మంజు వైపు ఒక చూపు చూసి వెళ్ళాడు. అతను అలా చూస్తూ ఉంటే నన్ను కాదు అన్నట్టు చూసి క్లాస్కి వెళ్ళింది. క్లాస్కి వెళ్ళిన మంజుని, సార్ ఏమన్నా అన్నారా నిన్ను అని అడిగింది సుమతి. ఏమనలేదు, ఏదో అనబోతుంటే ప్రిన్సిపల్ సార్ పిలిచారట. అమ్మయ్య బ్రతికిపోయావే, నాకైతే చాలా భయం వేసింది. సార్ వచ్చినప్పుడు నీకు చెప్పబోతుంటే నన్ను చెప్పొద్దని సైగ చేశారు, అందుకే చెప్పలేదు. పర్వాలేదు, ఇప్పుడు ఏమీ అవ్వలేదు కదా. ఇంతలో పక్కనున్న నందు, ఏమైంది ఇద్దరు అలా మాట్లాడుకున్నారు క్లాస్కి వచ్చిన దగ్గర నుండి? సుమతి కంగారుగా ఉంది. ఆహా ఏమి లేదు, శరత్ సార్ పిలిచారు నన్ను, నిన్న నా వలన దెబ్బ తగిలింది కదా, అందుకే నన్ను ఏమన్నా అన్నారేమో అని సుమతి భయపడుతుంది అంతే అని చెప్పింది. క్లాసులు స్టార్ట్ అయినాయి. శరత్ క్లాస్కి వచ్చాడు. సీరియస్గా లెసన్ చెప్తున్న శరత్ని మంజు ఏదో విధంగా డిస్టర్బ్ చేస్తూ ఆ రోజు క్లాస్ సరిగ్గా చెప్పనీయకుండా చేసింది. శరత్ ఏమీ అనలేక మాట్లాడకుండా వెళ్ళిపోయాడు క్లాస్ టైం అవడంతో.
అలా ఆ రోజు క్లాసులు అయిపోయాయి. సాయంత్రం అందరూ ఇంటికి బయలుదేరుతున్నారు. శరత్ అనితకి కాల్ చేసి మంజు వాళ్ళ ఇంటి అడ్రస్ షేర్ చేయమన్నాడు. మంజు షేర్ చేసి అనిత మంజు ఇద్దరు కలిసి మంజు వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు. జయంతి గారి హడావిడి అంతా ఇంత కాకుండా ఉంది. ఆఫ్టర్నూన్ షాపింగ్కి వెళ్ళి అందరికీ బట్టలు తెచ్చారు. జయంతి గారిని షాపింగ్ అయిన తర్వాత ఇంటి దగ్గర దింపి మీటింగ్ ఉందని రాజశేఖర్ గారు ఆఫీస్కి వెళ్తుంటే ఆయనకి వార్నింగ్ టోన్లో సాయంత్రం మంజు వచ్చేసరికి ఇంట్లో ఉండాలని చెప్పింది. ఆయన నవ్వుతూ అలాగే శ్రీమతి గారు అని అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళారు. ఇంట్లోకి వచ్చిన జయంతి తన ఖాళీగా లేదు, అలాగే గంగను కూడా నిల్చొనియట్లేదు, అలాగే కూర్చొనియట్లేదు ఆవిడ హడావిడితో. కాలేజీ అయిన తర్వాత శరత్ కోరిక మీద అతనికి అడ్రస్ షేర్ చేసి అనితతో బయలుదేరుతూ సుమతిని కూడా రమ్మంది. నేనెందుకే, సార్ ఫ్యామిలీ వస్తుంది కదా, మీరు ఎంజాయ్ చేయండి. కొట్టానంటే మొహం పగులుతుంది, ఏమనుకుంటున్నావు? ఏంట కొత్తగా మాట్లాడుతున్నావు? మన ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కన్నా సొంత అక్క చెల్లెలా ఉంటాం కదా, మరి ఈరోజు ఏంటి వింతగా మాట్లాడుతున్నావు? అదేం లేదే, ఇప్పుడు నేను వస్తే ఆంటీకి నిన్న జరిగింది నేను చెప్పలేదు కదా, పైగా నీ పెళ్ళైన తర్వాత ఇంటికి కూడా వెళ్ళలేదు కదా, అందుకు. ఎహే అదేం లేదు, అమ్మ సంగతి నీకు తెలీదా? అమ్మ ఏమీ ఫీల్ అవ్వదు, కానీ నువ్వు కూడా రా, నేను ఆంటీకి ఫోన్ చేసి చెప్తాను అని సుమతి ఇంటికి ఫోన్ చేసి, ఆంటీ సుమతి ఈరోజు మా ఇంటికి వస్తుంది, నైట్ అక్కడే డిన్నర్, తర్వాత నాన్నగారు డ్రాప్ చేస్తారు అని చెప్తుంది. ఆవిడ ఓకే అన్న తర్వాత సుమతి ఆంటీ ఓకే అన్నారే నువ్వురా అని ముగ్గురు బయలుదేరుతారు. అందరూ వెనక ముందుగా మంజు ఇంటికి వస్తారు. ఆ ఇంటిని చూసిన అనిత అయితే షాక్ అవుతుంది. అనితను అలా చూసిన సుమతి, ఏమిటి అనిత అలా షాక్ అయ్యావు? ఏం లేదు, ఇల్లు చూసి సూర్య అన్నయ్య చెప్పిన దానికి చాలా బాగుంది. లోపల ఇంకా బాగుంటుంది. ముందుకెళ్ళే మంజు వెనక్కి తిరిగి, ఏంటి అక్కడే ఆగిపోయారు, లోపలికి రండి. హా వదిన వస్తున్నాం. ఇంతలో బయట శరత్ వచ్చిన బైక్ కూడా ఆగుతుంది. వదిన అన్నయ్య కూడా వచ్చాడు, వెయిట్ చేయి. గేట్ తీసి లోపలికి వస్తున్న శరత్ని ఒక్క నిమిషం అలాగే చూస్తూ ఉండిపోయింది. సుమతిని చూసి పలకరింపుగా నవ్వి మంజు దగ్గరకు వచ్చి, ఏంటి అలా చూస్తున్నావు, రాననుకున్నావా ఏంటి అని కళ్ళెగరేశాడు. ఆహా అలా ఏం లేదు అని అంది. తన కలవరపాటుని కప్పిపుచ్చుకుంది. అవునా, సరే అయితే లోపలికి వెళ్దామా లేక ఇటు నుండి ఇంటికి వెళ్ళిపోదామా అన్నాడు. తల అడ్డంగా ఊపి లోపలికి రండి అని చెప్పి ముందుకు నడుస్తుంది. అనిత చుట్టూ పరిసరాలను గమనిస్తూ వస్తుంది. అసలే మంజుకి మొక్కలంటే ప్రాణం కదా, అందుకే ఇంటి లోపలికి వెళ్ళే దారి ఇరువైపులా రంగురంగుల గులాబీలు, ఒక పక్క స్విమ్మింగ్ పూల్, స్విమ్మింగ్ పూల్కి కొంచెం ఎడంగా అందరూ కూర్చోవడానికి వీలుగా ఒక చిన్న పాక టైప్లో వేసి అందులో కుర్చీలు వేస్తున్నాయి. ఇంకో పక్క గ్యారేజ్. ఇంటి ఆవరణంలో అడుగు పెట్టగానే ఇంటిలోకి ఆహ్వానం పలుకుతున్నారా అన్నట్టు నైట్ క్వీన్ చెట్టు తన పరిమళాలని, అలాగే మంచి మనీ ప్లాంట్ తలలు ఊపుతూ ఉన్నాయి.
మంజు గుమ్మం దగ్గరకొచ్చి అమ్మా అంటూ లోపలికి వెళ్ళబోయింది. అంతలో అక్కడే ఆగు అని వినిపించింది. ఎందుకు అన్నట్టు చూస్తూ అక్కడే ఉండిపోయింది. జయంతి గారు గుమ్మం దగ్గరకొచ్చి గంగని హారతి తెమ్మని శరత్ మంజుని పక్కపక్క నించోబెట్టి ఇద్దరికి హారతి ఇచ్చిన పళ్ళాన్ని గంగ చేతికిచ్చి లోపలికి రమ్మని చెప్పి మంజుని చూస్తూ కళ్ళ వెంట నీళ్లు రాగా చేతులు చాపుతారు. అలా జయంతి గారిని చూసిన మంజు ఒక్కసారిగా అమ్మా అంటూ వెళ్ళి ఆమెని హత్తుకుని ఏడుస్తుంది. మంజుని జయంతి గారిని అలా చూసిన శరత్కి ఒక క్షణం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాటిని ఎవరికీ కనిపించనీయకుండా నవ్వుతూ చూస్తున్నాడు. మంజుని ఒక చేతితో పట్టుకుని మిగతా వాళ్ళని లోపలికి రమ్మని పిలిచింది. వీళ్ళు లోపలికి వచ్చే టయానికి సూర్య కూడా వస్తాడు. ఇంట్లోకి వచ్చిన తర్వాత గంగ అందరికీ మంచినీళ్ళిచ్చి జ్యూస్ తేవడానికి కిచెన్లోకి వెళ్ళింది. మంజు జయంతి గారిని సోఫాలో కూర్చోబెట్టి తన కింద కూర్చొని ఆవిడ ఒళ్ళో తలపెట్టి, అమ్మా ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? అసలు నువ్వెందుకు నిన్నంత టెన్షన్ పడ్డావు? డాక్టర్స్ చెప్పారు కదా అసలు నువ్వు టెన్షన్ పడకూడదు, టెన్షన్ పడితే బీపీ పెరిగి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉందని చెప్పారు కదా. నాన్న ఇంటికి వచ్చిన తర్వాత నీకు నిదానంగా చెప్తానన్నారు కదా, ఇంతలో అంకుల్ ఇలా చేశారు, అయినా నాకేమవుతుంది, నా గురించి తెలుసు కదా అని ఏడుస్తుంది. చూడు చంటి, నేను ఇప్పుడు బాగున్నాను, నాకేమీ టెన్షన్ లేదురా, నేను ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను తెలుసా. పైగా మీ నాన్న రాత్రి బ్రతిమలాడి మరీ నాకు తినిపించి నువ్వు నన్ను ఎలా చూసుకుంటావో నాకు బీపీ పెరిగినప్పుడు చిన్న పిల్లలాగా అలాగే చూసుకున్నారు మీ నాన్న. అవునా, నీకు తెలుసా నాకు అసలు రాత్రి నిద్రే పట్టలేదు, నీకు ఎలా ఉందో అని నాన్నకు కాల్ చేస్తే నువ్వు పడుకున్నావని చెప్పారు. అప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. అయినా అమ్మా నువ్వెందుకు భయపడ్డావు? పడితే గిడితే నా చేతిలో తన్నులు తిన్న వాళ్ళు భయపడాలి, కానీ నువ్వెందుకు? ఎందుకంటే నీ చేతిలో నా అల్లుడు కూడా తిన్నాడు కదా అందుకే. అయినా నీ గురించి ఎవరు టెన్షన్ పడ్డారు? నేను టెన్షన్ పడింది నా అల్లుడు గురించి, నీతో ఎలా వేగుతాడో అని. జయంతి గారు ఆ మాట అనగానే శరత్ ఒక్కసారిగా గట్టిగా నవ్వేస్తాడు. అంటే మంజు కింద కూర్చుంది. అలా పైకి లెగిసి, నా వలన నువ్వు టెన్షన్ పడ్డావని నేను చాలా బాధపడుతుంటే నువ్వు అల్లుడి కోసం ఫీల్ అవుతున్నావా అంది ఉక్రోషంతో. ఏ మా ఇంట్లో అందరూ నీకే సపోర్ట్ ఇస్తున్నారుగా, పైగా నువ్వు నిన్న నన్ను కొట్టినా నాదే తప్పు మధ్యలో వెళ్తావని అన్నారు. నీకు అంతమంది సపోర్ట్ ఉన్నప్పుడు మా అత్తగారు నాకు సపోర్ట్ ఉన్నారని నీకు కుళ్ళు కదా అంటాడు. హా అవును మరి, మిమ్మల్ని చూసే కుళ్ళుకోవాలి నేను అని మూతి తిప్పింది. మంజు మాటకి నవ్వుతూ శరత్ మాటకి బాగా చెప్పావు, అయితే అక్కడ కూడా అందరూ దీనికే సపోర్ట్ ఇస్తున్నారనమాట. అవునత్తయ్య, నిన్నంతా నా చెంప పైన పెయిన్ ఉన్నా కూడా నా గురించి ఎవ్వరూ ఆలోచించలేదు. పైగా మంజు ఏడ్చిందని మా అమ్మ నన్నే తిట్టింది తెలుసా అని అన్నాడు చాలా క్యూట్గా ఫేస్ పెట్టి. అవునా బాబు, అయితే ఈరోజు ఈ రాక్షసిని పని మనం ఇద్దరం కలిపి చెప్పదాం. మంజు హా చూద్దాం ఎవరెవరు పని చెప్తారు అంది. గంగా జ్యూస్ తెచ్చి అందరికిస్తూ శరత్ దగ్గరకు వచ్చి బాబు బాగున్నారా అని అడిగి జ్యూస్ ఇవ్వబోయింది. అంటే జ్యూస్ అంతా శరత్ తల మీద నుండి జ్యూస్ అభిషేకించబడి కిందకి జారింది. అది చూసిన ఒక్క నిమిషం ఏం జరిగిందో అర్థం అవ్వలేదు అందరికీ, అలా షాక్లో ఉండిపోయారు.
ఏంటి మీరు కూడా మిగతా వాళ్ళతో పాటు షాక్ అయ్యారా? అవుతారు, అవ్వకుండా ఉండరు కదా. అసలు ఏం జరిగిందంటే, ఈ తిక్క మంజు ఏమన్నా చేసిందా? చేసే ఉంటుంది. అసలే అక్కడున్నది ఎవరు? మన మంజు పాప కదా. అసలు ఏం జరిగిందంటే, గంగా శరత్తో మాట్లాడుతున్నప్పుడు బయట రాజశేఖర్ గారి కార్ సౌండ్ వినపడింది. అంటే నాన్న వచ్చారంటూ ఎగురుకుంటూ వెళ్తూ ఎవరూ తన్ని చూడడం లేదని గ్రహించి గంగా మాట్లాడుతుంటే ట్రేలో ఉన్న జ్యూస్ గ్లాస్ని చేతిలో చిన్నగా నెట్టి ఏమీ తెలియనట్టు బయటికి పరిగెత్తింది. గంగా నిల్చుని చేతితో ట్రే పట్టుకుని ఉంది. అది సరిగ్గా శరత్ కూర్చొని ఉండడం వల్ల అతని తలపైకి ఉంది. మంజు చేతితో తోసేసరికి అది తలపై నుండి అభిషేకించినట్టు పడింది జ్యూసు. వీళ్ళందరూ షాక్లో ఉండగానే మంజు బయటికెళ్ళి రాజశేఖర్ని కౌగిలించుకుని వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ లోపలికొచ్చి, ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని అడిగి ముందుకొచ్చి, అయ్యో సార్ ఏంటిది, మీకు గంగా జ్యూస్ తాగడానికి ఇచ్చింది కానీ ఇలా పోసుకోమని కాదు అని గట్టిగా నవ్వింది. మంజు నవ్వుకి అందరూ ఈ లోకంలోకి వచ్చిన వారు అయి ముందుగా జయంతి తేరుకుని, అయ్యో గంగా ఏం చేసావు అసలు చూడు అని మంజు వైపు తిరిగి, చంటి శరత్ని రూమ్కి తీసుకుని వెళ్ళు అని ఫ్రెష్ అవుతారంది. మరి డ్రెస్సో నేను పంపుతాను, ముందు రూమ్కి తీసుకుని వెళ్ళు. శరత్ వంక చూసి వచ్చే నవ్వుని ఆపుకుంటూ, రండి సార్ ఫ్రెష్ అవుదురు అని తన రూమ్కి తీసుకెళ్ళింది. తప్పక శరత్ మంజు వెంటెళ్ళాడు. తన రూమ్ దగ్గరికెళ్ళి డోర్ ఓపెన్ చేసి, ఇదే సార్ నా రూము, మీరు ఎలాగో మీ రూమ్లోకి రానివ్వరు కదా, నేను మీలాగా కాదు, రూమ్లోకి రండి అని లోపలికి తీసుకెళ్ళింది. శరత్ లోపలికి వెళ్లకుండా ఎదురుగుండా ఉన్నదాన్ని చూసి గుమ్మంలోని ఆగిపోయాడు. ఏమిటి సార్ అక్కడే ఉన్నారు, లోపలికి రండి. మంజు పిలుస్తున్నా పలకకుండా అక్కడే ఉన్నాడు. అబ్బా ఏమైంది అని ఒక ఇంచు కూడా కదలట్లేదు ఈ మనిషి అనుకుంటూ శరత్ చూస్తున్న వైపు చూసింది. ఓ నా ఫోటో చూస్తున్నాడా, చెప్తా అనుకుని శరత్ని చేత్తో కదిపి, ఏమిటి సార్ అలా చూస్తున్నారు, నా ఫోటోనా, అంత బాగున్నానా, నచ్చానా అడిగింది. చూసేది నీ ఫోటోనే కానీ ఇక్కడ పెట్టారేమిటి అని అంటున్నాను. అదేమిటి నా రూమ్లో నా ఫోటో ఉండకూడదా? దిష్టి ఫోటోలు ఎప్పుడు గుమ్మం బయట కదా పెట్టేది, కానీ ఇక్కడ పెట్టారేంటా అని చూస్తున్నాను. అవును సార్, దిష్టి ఫోటోలు గుమ్మం బయటే పెడతాము అని ఒక్కసారిగా బల్బు వెలిగి, అంటే మీరనేది? అవును నీ గెస్ కరెక్ట్ అని నవ్వుతాడు. శరత్ నవ్వుతుంటే అలా చూస్తూ ఉంది. నవ్వుతున్నప్పుడు సొట్టపడే బుగ్గలు, ఏ అలవాటు లేవేమో, గులాబీ రంగులో ఉన్న పెదాలు, అల్లరిగా చూసే కళ్ళు, అందమైన మీసకట్టు, చూసిన కొద్దీ చూడాలనిపించే మొహం. అబ్బా ఎంత అందగాడు, ఈ అందగాడు నావాడు అనుకోగాని ఒక్క నిమిషం తనువులో ఏదో పులకింత. అంతలోనే నాకు ఏమీ కానీ నావాడు కదా అని విచారం అన్నీ కలగలిపి అలా చూస్తూ ఉంది. తనని అలా చూస్తున్న మంజు మొహంపై చిటికెలు వేసి, మరీ అలా చూడమాకు, అసలే ఈరోజు మా అమ్మ దిష్టి చుక్క కూడా పెట్టడం మర్చిపోయింది, నువ్వు ఇంకా అలా చూసావంటే నాకు నిజంగా దిష్టి తగులుతుంది, ముందు నువ్వు వాష్రూమ్ చూపిస్తే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను.
ఏంటి నువ్వు పెద్ద అందగాడవని అనుకుంటున్నావా? అయినా అలా అనుకోకపోతే బతకలేవులే కానీ నిన్ను ఇలా చూడలేకపోతున్నాను. అదిగో అక్కడుంది వెళ్ళు. వెళ్తున్నానులే కానీ టవల్ నా మొహాన్ని పడేస్తావా? హా ఇప్పుడే ఇస్తాను అని టవల్ తెచ్చి అతని మొహం మీదకి విసిరింది. మంజు విసిరేసిన టవల్ని పట్టుకుని, టవల్ చేతికి ఇస్తారు కానీ ఇలా విసిరి కొట్టరు. మేము చేతికే ఇస్తాం సార్, కానీ మీరే కదా మొహాన పడేస్తావా అన్నారు, అందుకే. మంజు చెప్పిన సమాధానానికి ఏమీ చెప్పలేక ఒక చూపు చూసి బాత్రూంలోకి వెళ్తూ, అత్తయ్య బట్టలు ఇస్తానని అన్నారు, తెచ్చిపెట్టు అన్నాడు. అలాగే అని ఏదో ఆలోచన వచ్చింది. ఎగురుకుంటూ కిందికెళ్ళింది. మరి ఈ తిక్కలది ఏం చేయబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.